శ్రీ విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తాను వీర బ్రహ్మ గురుంబజే విరాట్ అనే శబ్దము చేత ప్రసిద్ధమైన వారును సిద్ధ పురుషులకు ఆనంద నసంగ వారును భూత భవిష్యత్తు వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర బ్రహ్మేంద్ర స్వాముల వారి మఠమునందు మే నెల నాలుగవ తేదీ నుండి తొమ్మిదవ తేదీ వరకు జగద్గురు శ్రీమద్రాట్ స్వాముల వారి ఆరాధన గురు పూజ మహోత్సవంలో అంగరంగ వైభవంగా నిర్వహించబడు కావున ముఖ్యంగా మే నెల ఏడవ తేదీన వైశాఖ శుద్ధ దశమి నాడు జగద్గురు శ్రీ మధ్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారు సజీవ సమాధి నిష్ట వహించిన పవిత్ర శుభదినము తదుపరి ఎనిమిదవ తేదీన వైశాఖ శుద్ధ ఏకాదశి నాడు శ్రీ గోవిందమామ సమేత వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి బ్రహ్మరథ ఉత్సవం తొమ్మిదవ తేదీన వైశాఖ శుద్ధ ద్వాదశి నాడు స్వాముల వారికి మహాప్రసాద వినియోగం కావున భక్తాదులు విచ్చేసి స్వాములవారు దర్శించుకుని స్వాముల వారు ఆశీస్సులు పొందగలరు జై వీర బ్రహ్మ జై గోవిందమామ గోవింద గోవింద ಹರಿ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ರಾಯ ರಾಮ ರಮ ಚಡುಕಿ ರಾಮ ಧರ್ಮ ಜವಾ ಪಲಿಕೇಣು ಪಾಯ ಗಟ್ಟು ಗೊಲ್ಲ ಪಶು ಲೇಡು ಬಾಲಕ ಬಿಡ್ಡ ಪುಟ್ಟೇಣಿ ಮಾ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋವಿಂದ లేక లేకపోయేరు జనమును వసులో పంటలు ఎండేని లేకపోయేరు జనమును వసులో పంటలు ఎండేని శ్రీయుతిని మతము సమకూడి వచ్చేను సత్యవాదులు కొందరుండేనుమా శివ గోవింద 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 హంపి హనుమంతరాయడు అచిబీ కవేశేణి మహనంది ఆ కురాలి నట్లు శివ హరి గోవింద గోవింద గోల్కొండ మీదను బంగి కొండెక్కి కూతులు పెట్టేణి ಪಾತಳ ಗಂಗಲ ನೀಂಕಿ ಪೊಯ್ಯೇ ಪೂತಲಂಬುಣಮಟೇ ಮಾಹಂ ಶಿವ ಗೋಬಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋಬಿಂದ ಗೋವಿಂದ ಮುಂಡಮೋ ಪೂಲೆಲ್ಲ ಮುತ್ತೈದು ಅಯ್ಯೇ ಮುಂದೊಚ್ಚಿ ಗತಿ ಬಂಡಾಟ ನಾಡೇ ಪಾಪಿಷ್ಟು ನಂತ ಬಂಡ ಕುರಿ ಗಾಲೇದು ಮಾ శివగోవింద గోవిందరి గోవింద గోవిందల్లులు బిడ్డలు తగబూను నడిచేను తల్ల డిల్లే గానం వచ్చేనుమా తల్లు బిడ్డలు తగబూను నడిచేను తల్లడిల్లే ఢిల్లే గానం వచ్చేనుమా ಕಲ್ಲಗಿ ಮಾಡವೊಲ್ಲ ಮುಕ್ಷಿಗ ಗದ್ದ ನುಡಿಸಿ ಕಾಕಿ ತನ್ನೇನು ಮಾ ಗೋವಿಂದ ಹರಿಗೋಬಿಂದ ಗೋವಿಂದ